నమస్తే, welcome to Maguva the world. So ఒక నాలుగైదు రోజుల నుంచి, ఒక వన్ వీక్ నుంచి జరుగుతున్న ఇన్సిడెంట్ కుకట్పల్లిలోని ఒక పాప మర్డర్ అనమాట. మర్డర్ కేసు గురించి ఈరోజు నేనైతే మాట్లాడబోతున్నాను. సో చూసే కొద్దీ రోజులు చాలా దారుణంగా మారిపోతున్నాయి. ఒక ఘోరం చేయడానికి చిన్న పెద్ద అన్న దాంతో సంబంధమే లేదన్నమాట. మీ అందరికీ తెలిసిందే, కుకట్పల్లిలోని ఒక పాప, సిక్స్త్ క్లాస్ చదువుతున్న పాప, సో చనిపోవటం అయితే జరిగింది. మర్డర్ అయితే చేశారు. విషయం ఏంటంటే, పాపకి ఆ రోజైతే స్కూల్ లేదు. స్కూల్ లేకపోవటం, తనకి ఇలా ప్లేకి సంబంధించి ఆ స్కూల్ వాళ్ళు తనకి హాలిడే ఇవ్వటం అయితే జరిగింది. సో తను స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట, ఇంట్లోనే ఉంది. వీళ్ళు మొత్తం వచ్చేసరికి ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక తమ్ముడు, చిన్న బాబు అనమాట. సో అక్క వచ్చేసరికి ఎయిత్ క్లాస్ చదువుతుంది, తిను సిక్స్త్ క్లాస్ అయితే చదువుతుంది. సో ఏమైందంటే, ఇంకా అక్క స్కూల్కి వెళ్ళిపోయింది, తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్ లేని తినికే పాపం తన చావు కోసం ఆ రోజు తనకి హాలిడే వచ్చినట్టుంది అదనమాట. అయితే వీళ్ళమ్మ నాన్న కూడా ఇద్దరు పనికి వెళ్ళే వాళ్ళే, జాబ్కి వెళ్ళే వాళ్ళు అనమాట. సో వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. బాబుకి తమ్ముడికి అయితే క్యారేజ్ ఇవ్వాలి. పాప అంది, సరేమ్మా నేను స్కూల్ పక్కనే కదా, నేను పోయి ఇచ్చేసి వస్తాను అని చెప్పి పాప అందనమాట. సో ఎవరి పాటికి ఇంకా వాళ్ళు ఎవరి వరకులో వాళ్ళు ఉన్నారు, అంతా బాగానే ఉంది. స్కూల్ నుంచి సడన్గా ఫోన్ అయితే వచ్చింది, ఏమండి బాబు బాబుకి మీరు టిఫిన్ లంచ్ బాక్స్ తేలేదు అని చెప్పి ఫోన్ వచ్చిందనమాట. ఇదేంటి ఇంకా వాళ్ళ డాడీకి పాప తీసుకెళ్తానందే అని చెప్పి ఇంకా వచ్చేసారు. వచ్చి డోర్ ఓపెన్ చేసి చూడంగానే పాప అక్కడ రక్తపు మడుగుల్లో ఎన్నో కత్తి ఘాట్లు పోట్లుతో, ఇలా గొంతు మీద ఆ ఘాట్లతో తీవ్రమైన చూడలేని దుస్థితిలో ఆ పాపని రక్తపు మడుగులో చూసి ఆ తండ్రి అల్లాడిపోయాడండి. శవమై వికటజీవిలాగా పడిపోయింది ఆ పాప. అసలు ఎవరు చంపారు, ఎలా జరిగింది అన్నది ఎవ్వరికి అర్థం కాలేదు. వాళ్ళ అందరినీ ఎంక్వైరీ చేసుకుంటూ రాగా రాగా ఫస్ట్ ఏమనుకున్నారంటే, వాళ్ళ అపార్ట్మెంట్లో కింద ఉంటున్న పోర్షన్లో ఒక వేరే స్టేట్ అతను అనమాట, ఒడిస్సాకి సంబంధించిన వాళ్ళు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఉంటారు ఆ పోర్షన్లో. వాళ్ళకి కొంచెం మూఢనమ్మకాలు ఎక్కువ. వాళ్ళకే కాదు, సాధారణంగా ఎవరికైనా మన ఇండియన్స్ మన స్టేట్ వాళ్ళకైనా ఎవరికైనా సరే కొంచెం మూఢనమ్మకాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇవి దాటకూడదు, ఇవి తొక్కకూడదు, మనకెవరో ఏదో చేపిచ్చేస్తున్నారు, అందుకే మనకి ఇంట్లో బాగోట్లేదు, ఒంట్లో బాగోట్లేదు అని మనం సాధారణంగా అనుకుంటాం. వాళ్ళు కూడా అదే విధంగా ఉన్నారు. సో ఎవరి రిలి రిలీజన్ వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి, బట్ అతిగా మూఢనమ్మకాలకైతే వెళ్ళకూడదు. సో ఆయన వీళ్ళ హెయిర్ పడితే వాళ్ళు మనకేదో చేతపడి చేపించేశారు, మన మీద ఏదో చేసేసారు అని కొంచెం అనమాట. అంటే వాళ్ళ కల్చర్ మన కల్చర్ కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది. వాళ్ళు ఆ విధంగా అనుకున్నారు, ఆ పైన వీళ్ళే మనకి ఏదో చేయించేసేసారు అని. ఎందుకంటే వాళ్ళ వైఫ్కి ఒంట్లో బాగోలేదనమాట. సో నా వైఫ్కి బాగోకపోవడానికి గల కారణం వీళ్ళే ఏదో చేయించేసేసారు అని చెప్పి అబ్బాయి అనుకున్నాడని, అబ్బాయి అందుకే వాళ్ళ మీద కక్ష పెంచుకొని కోపం తెచ్చుకొని ఒంటరిగా దొరికిన ఆ పిల్లని అంటే చంపేసేస్తే వీళ్ళింట్లో కూడా బాధపడతారు, వీళ్ళకి ఇంకా మనశ్శాంతి ఉండదు, నేను ఏ విధంగా బాధపడుతున్నానో వీళ్ళకి కూడా అలాంటి శిక్ష వేసేయాలి అని చెప్పి ప్లాన్ చేసి ఆ పాపని చంపేసేసాడని చెప్పి ముందుగా అనుకున్నారు. ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ముందుకు వెళ్తుండగా వీడు కాదు చంపింది అని తెలుసుకున్నారు. వీళ్ళ నానే చంపేసేసాడు, ఈ తండ్రి చంపేసేసి ఇలాగా క్రియేట్ చేసేసాడు అని చెప్పి వాళ్ళ నాన్న మీద నింద అయితే వేసేశారు. అలాగే వాళ్ళ నాన్ని అరెస్ట్ చేసి ఫోర్ డేస్ నుంచి పోలీస్ స్టేషన్లో అయితే పెట్టారు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఇలా జరుగుతున్న సమయంలో ఇదే కరెక్ట్ టైంలో ఒక
అయితే దేవుళ్ళలాగా వచ్చి నిజంగా అండి ఆ కుటుంబానికి నిజమైన హెల్ప్ అయితే చేశారు. ఒక మనిషిని కాపాడారు అని చెప్పాలి. ఏంటంటే ఆ ఎదురు అపార్ట్మెంట్లోనే ఉన్న ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. ఆయన అంట ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లోనే ఉండి చేస్తున్నారనమాట. సో వీళ్ళ ఆపోజిట్ ఉండడం వల్ల ఆ ఎదురు ఈ చనిపోయిన అమ్మాయి ఈ చ ఎవరైతే చంపారో వాళ్ళు అపార్ట్మెంట్ పక్క పక్కనే, ఇది చంపింది కూడా ఒక బాబు అని చెప్పి ఆయన అయితే క్లియర్గా చెప్పేసేసాడు. అంటే క్లియర్గా చెప్పడం అంటే ఆయన ఫస్ట్ డౌట్ అనమాట అని చెప్పాడు. ఏంటంటే ఏమండి, ఆ అపార్ట్మెంట్లో ఆ రోజు ఆ ఇంట్లోకి ఒక బాబు వెళ్ళడం చూశాను, ఆ బాబు అక్కడ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాంకొని ఉండటం నేను చూశాను అని చెప్పాడు. ఏంటి ఇది అని చెప్పి పోలీసులు ఆ బాబు దగ్గరికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలియంది ఏంటంటే వాడే చంపాడు, వాడు ఒప్పుకున్నాడు, అవును నేనే చంపాను అని చెప్పి వాడు ఒప్పుకున్నాడు. ఇంకా పోలీసులు ఆ బాబునైతే అరెస్ట్ చేశారు. వాడు ఏజ్ ఎంత అంటే టెన్త్ క్లాస్ చదువుతున్నాడండి. ఎంత దారుణమైన విషయం చెప్పండి, టెన్త్ క్లాస్ చదివేవాడు ఇంత క్రైమ్. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాడు ఏ విధంగా దొంగతనం చేయాలి, అసలు వాడికి స్కూల్ లేదా ఆ టైంలో అని అంటే వాడికి స్కూల్ ఉంది, కేవలం స్కూల్ ఏంటంటే ఆ పాపకి మాత్రమే. ఆ రోజు స్కూల్ అటెండెన్స్ తీసుకున్నప్పుడు కూడా వాడు హాలిడే అనమాట, లీవ్లో ఉన్నాడు, రాలేదు, అందరూ లైట్ తీసుకున్నాడు. కామన్గా పిల్లలు సెలవులు పెడతారు కదా, అదే విధంగా ఉన్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి వాడు కామన్గా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఏంటి ఈ మర్డర్ చేసేసి తాపీగా ఇంట్లో డబ్బులు తీసేసుకొని ఎట్లా జరిగిందంటే వెళ్ళాడు ఆ అపార్ట్మెంట్లోకి జాగ్రత్తగా ఎవరు లేకుండా చూసి చూసి నక్కి నక్కి వెళ్ళి ఆ ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనీ ఇంట్లో ఒక ఎయిటీ ఎయిటీ థౌజండ్ క్యాష్ అయితే ఉందంట. ఆ క్యాష్ని అయితే తీసుకున్నాడు. పక్కనే ఇంకో ఉండి అయితే ఉంది, అది కూడా తీసుకోబోతున్న టైంలో పాప అయితే గమనించి చూసిందనమాట. అమ్మో ఈ పిల్ల ఎక్కడ నా మీద అందరికి చెప్పేస్తుందన్న ఒక భయంతో సో ప్లాన్ బి అమలు చేసేసాడు. ఏంటి, ఎవరన్నా నన్ను చూస్తే పట్టుకోపోతే వాళ్ళని నేను చంపేసేయాలి అని చెప్పి ఆ ప్లాన్ బిని అమలు చేసేసాడు, చంపేసేసాడు. మ్యాన్ ఇంకా ప్లాన్ సి ఏంటి, మిషన్ ఎండ్ అయిపోయింది నా పని అని చెప్పుకొని తన పాటికి తను ఏమి ఎరగనోడ్లాగా ఇంటికి పోయి తాపీగా కూర్చున్నాడు. నెక్స్ట్ డే నుంచి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, ఏమి జరగలేదు అన్నట్టు. ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ జరుగుతుండగా వేరెవరు ఇంకా తండ్రి చంపాడు అని చెప్పి తండ్రి మీద నింద అయితే వేశారు. సో తప్పులేదు, ఇన్వెస్టిగేషన్స్ జరిగేటప్పుడు ఇవన్నీ మనం వాళ్ళు కామన్గా అందరినీ అనుమానిస్తూనే ఉంటారు. సో ఇది ఈ విధంగా అయితే జరిగింది. అసలు వీడి మైండ్ ఏంటి, వీడి క్యారెక్టర్ ఏంటని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేషన్స్ చేస్తుంటుంటే వీడు ఎక్కువగా ఇలాంటి క్రైమ్ స్టోరీసే చూడటము, థ్రిల్లింగ్ కిల్లర్ సినిమాలు ఇలాంటివన్నీ చూడటం అయితే జరుగుతుందంట. అలాగే వీళ్ళ పేరెంట్ బ్యాక్గ్రౌండ్కి వచ్చేస్తే వాళ్ళ ఫాదర్ ఏ వర్క్ అయితే చేయరంట. సో ఆయన ఏ వర్క్ చేయకుండా ఖాళీగా ఉంటూ తింటా తిరుగుతా తాగుతూనే ఉంటాడు. అండ్ వీళ్ళ మదర్ అయితే వచ్చేసరికి హౌస్ కీపింగ్, అలాగే నాలుగేళ్ళ పని పాచి పని చేసుకుంటూ పని మనిషిగా ఆమె ఉంటుంది. సో ప్రాపర్ కేర్ అయితే పేరెంట్ దగ్గర నుంచి లేనే లేదు. సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కొంచెం వాళ్ళ పిల్లోడిని పట్టించుకోకుండా ఉండటము, వాళ్ళ తండ్రి సరైన పద్ధతిలో లేకపోవటము, పిల్లోడికి ఫోన్ ఇచ్చేసేసి వాడు ఏం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాని స్థితిలో వాడి బ్రెయిన్ అంత వల్గర్గా తయారయ్యింది. సో ఇదైతే జరిగింది. అసలు ఎందుకు వాడికి డబ్బులు అక్కడే ఎందుకు దొంగతనం చేయాలనిపించింది, ఎందుకు చేశాడు, దానికి ఇంకా ఏంటి రీజన్ అనేది, అసలు వాళ్ళ ఇంట్లో అంత అమౌంట్ ఉందని చెప్పి వాడికి ఎట్లా తెలిసింది ఏంటి అనేది ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. అవన్నీ కూడా త్వరలో బయటకు వచ్చేసేస్తాయి. సో ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పేరెంట్ పిల్లల్ని చాలా కేర్ అయితే తీసుకోవాలి, ఒంటరిగా వదిలేసి వెళ్ళొద్దండి. ఈ రోజుల్లో మనం చిన్న లేదు, పెద్ద లేదు, మన లేదు, తన లేదు, మన పిల్లల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీరు ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్తూ పిల్లలకి ఏదైనా హాలిడే వచ్చిందంటే ప్లీజ్ వదిలి వెళ్ళొద్దు. ఇంట్లోనే లాక్ వేసేసి టీవీ పెట్టేసేసి చూసుకున్నానా, ఫోన్ చూసుకున్నానా అని చెప్పి మీరు అలా చెయ్యొద్దు. మీ వెంట తీసుకొని వెళ్ళండి. మనమేమీ డైలీ పిల్లల్ని తీసుకొని వెళ్ళట్లేదు. సో ఎవరు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టరు. సో ఎందుకంటే ఇక్కడ ఉన్న సిటీలో వైఫ్ అండ్ హస్బెండ్ చేసుకుంటేనే నిజంగా రోజులు అనేవి గడుస్తాయి అన్నమాట. కాబట్టి మీ పిల్లల్ని మీరు ఎక్కడికి వెళ్తున్నా ఎంత పనిలో ఉన్నా మీతో పాటే ఉంచుకోవటం అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ పని. అలాగే పిల్లలకి ఇలాంటివి ఫోన్లు ఇచ్చేసేసి అస్సలు వదలొద్దండి. ఏదో కాసేపు అది మన ముందు వాడు ఏం చూస్తున్నాడో అంతే. దయచేసి ఫోన్లు అయితే ఎవ్వరు కొనిపించొద్దు. నేను చాలా మందిని చూస్తున్నాను, ఫోన్లు ఇచ్చేసేసి వాళ్ళు గేమ్లు ఆడుకుంటున్నారు, ఇంకోటి ఇంకోటి ఏదేదో చేసుకుంటున్నారు. చెప్పలేం మైండ్ ఏ విధంగా డైవర్ట్ అయిపోతుంది అనేది. So be careful, be alert. Thank you.